M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదైతే జరిగిందో ఆ ఇన్సిడెంట్లో రిపోర్టర్ యొక్క అత్యుత్సాహం వల్లనే ఈ ఇబ్బంది సమస్య తలెత్తింది. ఆల్రెడీ పేషెంట్ చాలా హై రిస్క్ కేసు ఉండే, ఏడవ కాన్పు ఉండే, హిమోగ్లోబిన్ తక్కువ ఉండే, బీపీ ఎక్కువ ఉండే, అటువంటి లోపల కూడా పిండం చనిపోయి ఉండే ఆల్రెడీ. అటువంటి కేసులో ట్రీట్మెంట్ జరుగుతున్న టైంలో ఏదైతే తొందరగా డెలివరీ చేసే టైంలో అట్లా ఎందుకు అయింది, కేసు ఎందుకు తీసుకుంటలేరు, అదెందుకు తీసుకుంటలేరు అని డాక్టర్కి ఇబ్బంది పెట్టి ఆ రకంగా బైంసా లాంటి ప్రాంతంలో, ఇటువంటి సున్నితమైన లాంటి ప్రాంతంలో బైంసాకు వచ్చే ట్రీట్మెంట్ చేయడానికి డాక్టర్లు ముందుకు వస్తున్నప్పుడు ఇటువంటి డాక్టర్లకు ఇబ్బంది పెడుతుంటే ఇక్కడ రావడానికి కూడా ఎవరు ఇష్టపడట్లేదు. సో దయచేసి అందరూ ఇటువంటి విషయాన్ని ఖండించి ఇటువంటి డాక్టర్లు చేసే విధులకి ఆటంకం కలిగించకుండా కోఆపరేట్ చేస్తే బైంసా పట్టణ ప్రజలందరికీ ఇంకా మంచి ట్రీట్మెంట్ ఇవ్వడానికి శాయశక్తులా మేము బైంసా ఏరియా హాస్పిటల్ తరఫున ప్రయత్నం చేస్తాము.
అంటే ఇన్నేళ్ల నుండి మనము ఏరియా హాస్పిటల్ని అతి కష్టంతో దీన్ని ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చాము. ఇక్కడ అన్ని రకాల ఫెసిలిటీస్ పెట్టి అన్ని రకాల స్పెషలిస్టులు వచ్చి అందరి పేద ప్రజలకు ఇక్కడ ట్రీట్మెంట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇలాంటి క్రమంలో ఇలాంటి సంఘటన చాలా బాధ కలిగించింది. అంటే వచ్చే యంగ్ డాక్టర్స్కి ఇలాంటి సంఘటనలు జరిగితే వాళ్ళు కూడా డిమోటివేట్ అయ్యి ఇక్కడ నుండి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రజలందరికీ సేవ చేయడానికి మేమందరము అందుబాటులో తప్పకుండా ఉంటాము. 24 గంటలు మేము వాళ్ళకు సేవ చేయడానికి ఉన్నాము. అన్ని స్పెషాలిటీ డాక్టర్స్ ఉన్నారు. సో ప్రజలందరికీ ఒకటే మనవి, మీరు మా నుండి సేవలు తీసుకోండి. మీకు ఎటువంటి బాధ ఉన్నా మాకు చెప్పండి, మేము తప్పకుండా మీకు ట్రీట్మెంట్ చేయడానికి ముందుకు వస్తాము. కానీ దీన్ని దుర్వినియోగం చేసి రకరకాలుగా డాక్టర్లను ఇబ్బంది పెట్టకుండా అందరూ దీన్ని అర్థం చేసుకోగలరని మా మనవి. Thank you.
నమస్కారం. మొన్న 25th evening రోజు మరి ఏరియా ఆసుపత్రి బైంసాలో బేబీ ఐయుడి బయట అయ్యింది. కాకపోతే వాళ్ళు మన దగ్గరికి ఫ్రీ సర్వీస్ కాబట్టి వాళ్ళు ఇక్కడికి వచ్చారు. అయితే పేషెంట్ మేము ఫాలోఅప్ చేస్తూనే ఉన్నాము. మేడం కూడా చెప్పడం జరిగింది. అయితే పేషెంట్ గురించి ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఎల్డర్లీ ఉమెన్ అనమాట. అంటే డెలివరీ ఏజ్ ఆమె దాదాపు 38 ఇయర్స్, ఏడోసారి కాన్పు అనమాట. కాబట్టి ఆ ఏడోసారి ప్రెగ్నెంట్ అయింది, 5 పిల్లలు ఉన్నారు. మధ్యలో ఒక అబార్షన్ అయింది. జనరల్గా ఏజ్ పోతున్న కొద్దీ ఈ ఫీమేల్స్లలో ముఖ్యంగా ఈ రక్తహీనత అనేది ఏర్పడి బేబీ కూడా బ్లడ్ సప్లై తక్కువ ఉండి గ్రోత్ సరిగా ఉండకపోవడంతో మరి ఆమెకు బీపీ కూడా 170/100 ఉంది. అంటే ఇది హై రిస్క్ ప్రెగ్నెన్సీ అంటారు మామూలుగా. ఈ హై రిస్క్ ప్రెగ్నెన్సీలో బేబీ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంది కాబట్టి బేబీ లాస్ అయింది. మేము పేషెంట్లకు చెప్పాము. పేషెంట్లకు కూడా ఎస్పీ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు పెద్ద మనుషులను తీసుకొచ్చుకొని వస్తామని చెప్పి పోయారు, అడ్మిట్ అయ్యారు. ఎప్పుడైతే ఈ హై బీపీ తోటి ఈ రక్తహీనత ఉన్నది కాబట్టి వాళ్ళకు కొన్ని టెస్టులు చేయబడుతుంది.
ఈ టెస్ట్ల కోసము మనం పేషెంట్కి ఇక్కడ కాకుండా వాటిని మనం వేరే ప్రైవేట్ ల్యాబ్లో ఫ్రీ ఆఫ్ సర్వీస్ ఆరోగ్యశ్రీ కింద కన్సిడర్ చేస్తూ టెస్ట్ చేసాము. ఆ టెస్ట్ చేయడానికి ఒక గంట గంటన్నర టైం పడుతుంది కాబట్టి ఇంత లోపల పేషెంట్కి హై బీపీ ఉంది కాబట్టి ఆమెకు ఫిట్స్ రాకుండా వాళ్ళకి ఇవ్వాల్సిన ఫస్ట్ ఎయిడ్ ఇంజెక్షన్స్ కానీ బీపీ తగ్గడానికి కూడా మనం చేస్తూనే ఉన్నాం. ఈ క్రమేణా అంతకుముందు కూడా మేడం ఆల్రెడీ ఆ రోజు 6 డెలివరీ చేయడం జరిగింది. 4 నార్మల్ డెలివరీలు, 2 సీజరిన్ ఆపరేషన్ కూడా చేసింది. ఎమర్జెన్సీ ఓపీ ఏదైతుందో అది కూడా చూడడం జరిగింది. ఇంత లోపలనే అనుకోకుండా రిపోర్టర్ రావడం అంటే అక్కడ జనరల్గా ఈ లేబర్ రూమ్ సైడ్ అనేది ప్రైవసీ ప్లేస్, రిస్ట్రిక్టెడ్ ఏరియా. జనరల్గా ఫీమేల్స్ చిన్నపిల్లలు పాలిస్తుంటారు, అక్కడ డెలివరీస్ ఉంటాయి కాబట్టి జనరల్గా మేము కూడా చాలా వరకు అవాయిడ్ చేస్తుంటాం. మరి అలాంటి ప్లేస్లలో పోయి వీడియోస్ చేయడంతో అది కొద్దిగా ఇబ్బందికరమైన విషయం ఉంటుంది. ఇదే విషయము మేడము ఆయన మధ్య వాగ్వివాదం అయింది. వెంటనే మేడము అది అయ్యారు అంటే చెప్పడం మాకు చెప్పింది. ప్లస్ పోలీస్ వాళ్ళు కూడా ఇన్ఫార్మ్ చేయగానే పోలీస్ వాళ్ళు వచ్చి ఫర్దర్గా ప్రాసెస్ మాకు స్టార్ట్ చేశారు. నా రిక్వెస్ట్ ఏంటంటే మీడియాకి ఎప్పుడైనా ఏదైనా వాళ్ళకి ఏమైనా డౌట్ ఉన్నా, ఏమైనా హెల్ప్ కావాలన్నా, లేకపోతే పేషెంట్ ట్రీట్మెంట్ కావాలన్నా మేమున్నాము, సీనియర్ డాక్టర్స్ చాలామంది ఉన్నారు. మా నుంచి మీరు హెల్ప్ తీసుకోండి, మేము 100% 24 hours service ఇవ్వాలనుకున్నాం. అయితే ఈ వీడియో తీసేయడం అనేది మీరు కూడా దయచేసి ఎవరిని ఎంకరేజ్ చేయకండి. తీసిన ఇది సెన్సిటివ్ ప్లేస్ కాబట్టి అనవసరంగా యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో పెట్టి, వాట్సాప్లలో పెట్టి ఏదో అందరికి ఎంజాయ్మెంట్ కోసం చేస్తే ఇక్కడ పనిచేసే కొత్తగా వచ్చే డాక్టర్లకు కూడా ఇబ్బందికరం అవుతుంది. ఎందుకంటే మనకి బైంసా అనేది పెరిఫెరీ ఏరియా, మరి ఇక్కడ చుట్టుపక్కల మండలాలకు ఇది మెయిన్ హాస్పిటల్ కాబట్టి మీరు అందరూ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మాలో ఏమైనా తప్పులు ఉంటే కూడా మీరు చెప్పండి, 100% ఫాలో అవుతాం. కానీ మొన్న జరిగిన విషయంలో మాత్రం మేము అందరం ఇబ్బంది పడ్డాము. ఇదే మీ మీడియా దృష్టికి తీసుకొచ్చి మీ యొక్క సహాయ సహకారాలు ఫ్యూచర్లో కూడా మీ యొక్క అంటే హెల్ప్ తీసుకొని మేము ముందు ముందు హాస్పిటల్ని డెవలప్ చేస్తూ పేషెంట్లకు, రోగులకు ఇంకా మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్తూ మా హాస్పిటల్ డాక్టర్ అందరినీ కలుపుకొని ఈరోజు చిన్న మీడియా సమావేశం చేకూర్చి మా యొక్క లోపల ఉన్న బాధ చెప్తాను. Thank you.